IB Express News కి స్వాగతం.
సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సాయి కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన TGIIC చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, హాస్పిటల్ యజమానులు మేనేజింగ్ డైరెక్టర్ కేకే పవర్ నిర్మల జగ్గారెడ్డి గారిని శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ రఘు వర్మ గౌడ్, మేనేజింగ్ డైరెక్టర్ పవన్ కుమార్, మేనేజింగ్ డైరెక్టర్ ధర్మానాయక్ మరియు హాస్పిటల్ స్టాఫ్తో పాటు కూనా సంతోష్ కుమార్, మోతీలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడు డాక్టర్ సాబ్, తిరిగి నిలబడు. నువ్వు ఇటు రా. దా మోతీ. అరే.
జర ఒక సైడ్.
ఇటు చూడు డాక్టర్ సాబ్, ఇటు చూడు.
మేడం.
थोड़ा पीछे, थोड़ा వెనక జరగనా లేకుంటే
అబ్సల్యూట్ ఓనర్.
అడుగు. నిన్ననే చెప్పిన ఛానల్ అంతనే మాకు గొంగడు కావాలని చెప్పిన.
ముందు ఉన్న కాడికి ఏదన్నా ఇప్పుడు చిన్న గొంగడు అనుకో, రైట్ అంట కాదు, పెద్దది మళ్ళీ తెప్పిస్తాడు ఆంటీ.
చెప్పినా నేను అక్కడికి వెళ్దామని.
తెస్తారు తెస్తారు తెస్తారు. ఆడకెళ్ళి మాది కూడా అన్ని బంద్ అయిపోయినాయి అన్న.
मोदी भाई थोड़ा सामने
వెడల్పు రండి, కొద్దిగా వెడల్పు అయితే అందరం వస్తాం.
थोड़ा पीछे।
రాను మళ్ళీ ఒకసారి దిగు.
ఇటు చూడండి. మేడం, మీరు వెనక్కి జరగండి, ఇంకో వస్తారు.
ఈడ డాక్టర్ సాబ్లో పక్కకు పెట్టి ఈడ తీసేసి.
చిన్న ఒకసారి చేయి, మళ్ళీ ఒకసారి అడుగు.
ధన్యవాదాలు మేడం. గత 12 సంవత్సరాల నుంచి మీరు మేడం సారు వాళ్ళ గురించి మేము ఎప్పుడు మీ సదా మీ గురించి మీ సేవలో ఉంటున్నాము. అయితే గత 2011 నుంచి శ్రీ సాయి కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పేరుతో సంగారెడ్డిలో, సంగారెడ్డి పరిసర ప్రాంత ప్రజలకు కూడా అన్ని రకాల సదుపాయాలు, ఆన్లైన్ కన్సల్టెంట్, ఏ అర్ధరాత్రి ఏ కేసు వచ్చినా మేము సర్వీస్ చేస్తున్నాము. And as per the day ఇప్పటి వరకు బయట మార్కెట్లో బయట ఛార్జెస్తో కంపేర్ చేస్తే మా దగ్గర హ్యుమానిటీతో, మానవతా దృక్పథంతో ఏ కేసు అయినా అక్కడ 100 అయితే ఇక్కడ 50 రూపాయలు ఇవ్వండి, అక్కడ 5,000 అయితే ఇక్కడ 2,000 ఇవ్వండి. మాకు మీరు ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ ఇస్తాము, ట్రీట్మెంట్ తగ్గిన తర్వాత కూడా మీరు డబ్బులు తీసుకుంటాము. డబ్బులు ప్రాధాన్యత అసలు లేదు. Priority will be only for the service అని చేస్తున్నాం సార్ ఇప్పటివరకు. ఇంకా ఇంకా బాగా చేస్తాము. ఇంకా పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్ డాక్టర్లతో, కన్సల్టెంట్తో ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ అవకాశాన్ని మేడం గారు రిక్వెస్ట్ చేసి ఒకసారి ఓపెన్ చేయమని చెప్పాము. ఇందుకు అందరికీ నమస్కారం. మేడం గారు ఇంకా సమస్తం.
త్రినేత్ర కాంప్లెక్స్ పక్క నుంచి రోడ్డు ఉన్న దాంట్లో సాయి కృష్ణ హాస్పిటల్ మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి డాక్టర్ కృష్ణ కుమార్ మరి ఈ మన సంగారెడ్డికి సుపరిచితులే.
కృష్ణకుమార్
మరి 2011 నుంచి కూడా మరి సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది, ప్రజలందరికీ తెలుసు.
11 నుంచి.
మరి ఇంకొంచెం పెద్దగా కావాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలు, సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమంటే, మనకు ఏదైనా కానీ నమ్మకం కావాలి. ఏది తిన్నా అనుమానంతో, ఏది తిన్నా కానీ అనుమానంతో ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ అది మనకు సక్సెస్ కాదు. కాబట్టి మనకు పరిచయం ఉన్న డాక్టర్ కృష్ణకుమార్ గారు మరి మాటలతోని, మరి ఆయనకున్న విద్యతో మరి రోగులని నయం చేసి, మరి మన దేవుని అసలు దేవుళ్ళని అయితే మనం చూడలే కానీ డాక్టర్లే మన ప్రాణం మీద ఏది వచ్చినా వాళ్ళే మనల్ని బతికిస్తారు. కాబట్టి మరి ఈ హాస్పిటల్ ముందు నుంచి మన సంగారెడ్డిలో ఉంది. ప్రజలందరూ గమనించి మరి ఈ ప్లేస్ను మీకు తెలియజేసుకుంటూ మరి హాస్పిటల్కి వచ్చి రావద్దు, హాస్పిటల్కి యాక్చువల్గా హాస్పిటల్కి రావద్దనే కోరుకుందాం. కానీ సమస్య వచ్చినప్పుడు రావాల్సిందే. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆరోగ్యరీత్యా ఏమన్నా సమస్యలు వస్తే సార్ని కన్సల్ట్ కానీ మంచి డాక్టరు, ఓపికగా మరి సహనంతో మంచి ముందు ఉన్న డాక్టరు, నైపుణ్యం ఉన్న డాక్టరు. మనమందరం కూడా మరి ఎవరికైనా ఏదన్నా ఉంటే, సమస్య ఉంటే 24 గంటలు కూడా సార్ అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపా ఎల్లుండా?